మహిళలు ఆర్థికంగా, సామాజికంగా, ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి ప్రభుత్వాలు మహిళా సంఘాలకు రుణాలు అందిస్తూ సంఘ భవనాలు, నిధులు కేటాయించి ఆర్థికంగా బలోపేతం చెందాలని జాతీయ సహకార సంఘాల చైర్మన్ కొండూరు రవీంద్రరావు అన్నారు. రాజన్న siricilla జిల్లా గంభీరావుపేట మండల కేంద్రంలో దోసాలగూడెం కాలనీలో నూతనంగా నిర్మించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గ్రామ సమైక్య మహిళా సంఘ భవనం ప్రారంభోత్సవానికి జాతీయ సహకార సంఘాల చైర్మన్ కోడూరు రవీందర్రావు ముఖ్య అతిథిగా విచ్చేసి గ్రామ సమైక్య మహిళా భవనంను ప్రారంభించారు. ఈ సందర్భంగా కొండూరు రవీందర్రావు మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో మహిళా సంఘ భవనంకు 10 లక్షల వ్యయంతో చేపట్టిన భవనం కొన్ని పనులు మిగిలి ఉన్నాయని, వాటి పనుల కోసం ఎమ్మెల్యే కేటీఆర్ దృష్టికి తీసుకువెళ్లి మా వంతు సహకారం అందిస్తామని, కాంగ్రెస్ ప్రభుత్వం మహిళా సంఘాల సభ్యులను మహిళలను కోటీశ్వర్లు చేయాలని చెప్తుందో మహిళలకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని సీఎం రేవంత్ రెడ్డిని కోరారు. భవనం పనులు మిగిలిపోయిన వాటికి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే నిధులు కేటాయించాలని కోరారు. అలాగే మహిళా సంఘ సభ్యులు కొండూరు రవీందర్ రావు సన్మానించారు. ఈ కార్యక్రమంలో సంఘం అధ్యక్షురాలు సప్న, సిఏ శైలజ, సీనియర్ సభ్యులు తుమ్మల దేవవ్వ, పెద్దిగారి సువర్ణ, కార్యదర్శి బరిగెల సంపూర్ణ, మాజీ వార్డు సభ్యులు దోసల మాజీ ఎంపీటీసీ ఎగదండి స్వామి, బీఆర్ఎస్ నాయకులు గందాడపు రాజు, వికాస్ బండ రమేష్, తుమ్మల మల్లయ్య, మహిళా సంఘ సభ్యులు, కాలనీ వాసులు తదితరులు పాల్గొన్నారు.
ఉంటుంది. కానీ ఇప్పుడు నేను కూడా మా తరఫున కూడా ఒకటే మాట చెప్తా ఉన్నాను. ఇక్కడ కాంగ్రెస్ నాయకత్వానికి, ఇక్కడ మండల స్థాయిలో నాయకులందరికీ కూడా మీరు మాతోని ఎటువంటి సహకారం కావాలన్నా అభివృద్ధి విషయంలో, సంక్షేమం విషయంలో, ఈ ప్రాంత అభివృద్ధి, ప్రజల క్షేమం కోరి మీరు ఏ కార్యక్రమాలు తీసుకున్నా మా సహకారం ఎప్పటికీ ఉంటుంది అనేది కూడా కాంగ్రెస్ పార్టీకి కూడా నేను విజ్ఞాపన వారికి నేను హామీ ఇస్తా ఉన్నా. మా అందరి తరఫున మంచి పనులు చేయాలి. మనకు అధికారం ఇచ్చింది ప్రభుత్వం, ప్రజలు అధికారం ఇచ్చినప్పుడు ప్రజల మేలు కోరి మీరు ఏ కార్యక్రమం తీసుకున్నా దానికి మేము ఖచ్చితంగా వెంట ఉంటామనే మాట కూడా తెలియజేస్తూ, నిన్న ముఖ్యమంత్రి గారు మహిళల గురించి అనేక ప్రకటనలు చేశారు వరంగల్లో. ఇవాళ ఇప్పుడు 1 గంటకు 2 గంటలకు vemulawada లో కూడా మళ్ళా ఏం చెప్తాడో. ఇక నేను కోరేది ఏదో ప్రకటనలు ప్రకటనలుగా మిగిలిపోకుండా అవన్నీ కూడా అమలయ్యే విధంగా అధికారులకు, మీ నాయకత్వానికి మీరు ఆదేశాలు ఇచ్చి అవన్నీ పూర్తి చేసే దిశగా మన ప్రయత్నం, మీ ప్రయత్నం ఉండాలని కోరుకుంటూ.